రేమన్ వల్లన మీ అందరికీ నా హృదయపుర కందనాలు చిన్న ప్రార్థన చేసుకుందామా ప్రభ్వా మీరు మాతో మాట్లాడండి ప్రభ్వా మీ మాట ద్వారా మా హృదయాలను సరిచేయండి మాకేదో తెలుసని మేమే చెప్పగలమని కాదు ప్రభ్వా నీవిచ్చిన కృప చెప్పు చూపించినవి చెప్పు చుండిగా ప్రతి ఒక్కరితో మాట్లాడండి అప్పుమట్టుకుని కృప దండిస్తున్నా తండ్రి అమె మొదటి పేదూర్ రాసిన పత్రికలో ఐదో అధ్యాయము ఆరో వచ్చినంలో చదువుకుందాం దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సులైండు దేవుడు తగిన సమయమందు నిన్ను నన్ను హెచ్చించాలి అంటే ఆయన చేతి క్రింద దీన మనసులై ఉండాలి నిజమే కదా చాలా సంవత్సరాల మటు ప్రార్థిస్తున్నావు చాలా సంవత్సరాల మటు దేవుని అడుగుతున్నావు కానీ నీ జీవితంలో నా జీవితంలో కొంచెం కార్యము లేట్ అవుతుంది ఏది అడిగినా జరగటం లేదు అనుకుంటున్నా నువ్వు దేవుడు నా ప్రార్థన వింటలేదు దేవుడు అసలు ఉన్నాడా అసలు అడిగిన దానికి కనీసం ఆయన దగ్గరికన్నా నా ప్రార్థన చేరుతుందా అని దిగులు పడుతున్నా నా తల్లి నా సహోదరుడా దేవుడు నీతో ఒక మాట మాట్లాడుతున్నాడు ప్రతి దానికి సమయం ఉంది సమయాన్ని దేవుడు నిన్ను నన్ను హెచ్చిస్తాడు సమయాన్ని బట్టి నీ జీవితాన్ని నా జీవితాన్ని కూడా మార్చి అనేక మందికి సాక్షులుగా ఉంచుతాడు మరి తొందర పడుతున్నావా దిగులు పడుతున్నావా భయపడుతున్నావా చింత యావత్తు దేవుని మీద నీ చింత తీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు సరేనా మరి